తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
పక్కింటి వారితో స్నేహం కూడా ప్రమాదకరంగా మారుతుందా? ఊహించని దారుణాలకు దారి తీస్తుందా? సహస్ర హత్యోదంతాన్ని చూస్తే అటువంటి భయమే కలుగుతోంది. అడవిలా మారిన, కాంక్రీట్ జంగల్లా మారిన నగరాల్లో పక్కింటి వారితో స్నేహం కూడా ప్రమాదకరమని మరొకసారి సహస్ర ఉదంతం రుజువు చేసింది. నేను మీకు ఒక ఫోటో చూపిస్తున్నాను, స్క్రీన్ పైన చూడండి. ఈ ఫోటోలో మీకు కనిపిస్తుంది ఎవరెవరో తెలుసా? దారుణ హత్యకు గురైన సహస్ర, ఆ సహస్రను చంపిన నిందితుడు. సిసిఎల్ కాబట్టి అతని పేరు చెప్పను. ఆ నిందితుడి సోదరి కూడా ఉంది. వీళ్ళ ఫేసులు చూపించే అవకాశం లేదు, నేను చూపించను. అంటే మీకు ఇక్కడ ఈ ఫోటోను చూస్తే ఏమర్థమవుతుంది? చాలా స్పష్టంగా ఒక విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. సహస్ర కుటుంబానికి హంతకుడి కుటుంబానికి మధ్య స్నేహం ఉంది. సహస్ర కుటుంబం దగ్గరికి, సహస్ర ఇంటికి హంతకుడు నేరుగా వచ్చేవాడు. ఒక్కసారి కాదు, చాలాసార్లు వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళు. వాళ్ళకు క్లోజ్నెస్ ఉంది. సహస్ర కుటుంబానికి సంబంధించి పూర్తి వివరాలు హంతకుడికి తెలుసు. సహస్ర ఇంట్లో ఎవరెవరు ఏం పని చేస్తారో తెలుసు. ఎందుకంటే హంతకుడి వయసు పదిహేను సంవత్సరాలు. సహస్ర ఫ్యామిలీ మెంబర్స్ ఏ టైంలో ఇంట్లో ఉంటారు, ఏ టైంలో ఇంట్లో ఉండరు కూడా తెలుసు. వీళ్ళింటికి తరచుగా వచ్చి వెళ్ళటం వల్ల సహస్ర ఫ్యామిలీలో డబ్బులు ఎక్కడ దాస్తారు, ఇంట్లో ఎక్కడ సీక్రెట్ ప్లేసులు, ఎక్కడ ఏ ఉంటాయనే విషయం కూడా తెలుసు. ఇప్పుడు మార్కెట్లో ఒక సమాచారం తిరుగుతుంది, హంతకుడు వచ్చింది ఎనభై వేల రూపాయల కోసం కాదు, ఎంఆర్ఎఫ్ బ్యాట్ కోసమని. ఎందుకంటే సహస్ర తమ్ముడు ఎవరైతే చదువుతున్నాడో ఆ బాలుడితో ఈ పద ఈ హంతకుడు క్రికెట్ ఆడేవాడని కూడా అక్కడున్న వాళ్ళని బట్టి తెలుస్తోంది. అంటే మొదటి నుంచి పోలీసులు చెప్పింది నిజమయ్యింది, చాలా స్పష్టంగా నిజమైంది. ఎందుకంటే హంతకుడు ఆ బిల్డింగ్ను దాటి బయటకు రాలేదు అని పోలీసులు చెప్పారు. రాలేదు, ఎందుకంటే హంతకుడి ఇల్లు సహస్ర ఇల్లు పక్క పక్కనే ఉన్నాయి. మీరు స్క్రీన్ పైన చూడొచ్చు ఒకసారి. హంతకుడి ఇల్లు పైనుంది, సహస్ర ఇల్లు కిందుంది. అయితే ఆ హంతకుడు ఉంటూ నివాసం ఉంటున్న ఆ ఇంట్లోంచి ఈ ఇంట్లోకి రేలింగ్ దాటి దూకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొద్దిసేపటి క్రితం క్లూస్ టీం కూడా ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ని పరిశీలించింది. దాంట్లో పాసిబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయని కూడా పరిశోధన చేసింది. ఆ ఇంట్లో నిందితుడు కుటుంబం నివాసం ఉంటుంది, రెంట్ హౌస్ అని కూడా తెలుస్తోంది. పక్కనున్నది సహస్ర నివాసం ఉంటున్న ఇల్లు, ఇది కూడా సహస్రది రెంట్ హౌస్. గడిచిన మూడేళ్లుగా వాళ్ళు ఇక్కడే నివాసం ఉంటున్నారు. సహస్ర నివాసం ఉంటున్న ఇల్లు ఒక పెంట్ హౌస్. ఆ పెంట్ హౌస్లోకి గోడ దూకి, రైలింగ్ దూకి ఈ అబ్బాయి వచ్చేవాడనేది స్పష్టంగా అర్థమవుతుంది.
ఇలా రేలింగ్ దూకి రావటం వల్లే, ఈ క్లోజ్నెస్ వల్లే హంతకుణ్ణి గుర్తించడానికి చాలా సమయం పట్టింది. ఎవరో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆ ఇంటి పరిసరాల్లో నివాసం ఉండే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ వీళ్ళని గమనించడం, హత్య జరిగిన రోజు ఈ ఇంటి సమీపంలో వీడు తచ్చాటాన్ని చూసి పోలీసులకు సమాచారం ఇవ్వడం వల్ల కేసు చిక్కుముడి చాలా ఈజీగా వీడింది. లేకపోతే అంతకు ముందు ఆ పోలీసులు కూడా చాలా తిప్పలు పడ్డారని చెప్పాలి. ఎందుకంటే హంతకుడు తెలిసిన వాడని పోలీసులు మొదటి నుంచి నమ్ముతున్నారు, తెలిసిన వాడే అని తేలింది. హంతకుడు ఈ ఫ్యామిలీ గురించి బాగా సమాచారం ఉన్నవాడే అని పోలీసులు అంచనా వేశారు, సమాచారం ఉన్నవాడే అని తేలింది. హంతకుడు చాలా దూరం వెళ్ళిపోలేదు, ఈ పరిసరాల్లోనే ఉంటాడు, లేకపోతే అదే బిల్డింగ్లో వాళ్ళు నివాసం ఉంటున్న బిల్డింగ్లోనే ఉంటాడని పోలీసులు అనుమానించారు. వాళ్ళు నివాసం ఉంటున్న పక్కింట్లోనే ఆ హంతకుడు ఉన్నట్టుగా తేలిపోయింది. హంతకుడు చాలా తెలివైన వాడు అనుకున్నారు, కానీ తెలివి తక్కువ వాడు. అంటే హత్య చేసిన తర్వాత ఎలా చే ఏం ఏం చేయాలో కూడా తెలియని తనం కూడా పోలీసుల అంచనాకు చిక్కలేదు. పోలీసులు ఎప్పుడైతే హంతకుడి సమాచారం అందుకున్నారో ఆ ఇంటికి వెళ్ళి చెక్ చేస్తే అతను రాసుకున్న లెటర్ ఆ సజ్జ మీద, ఇంట్లో సజ్జ మీద దాచిపెట్టి దొరికింది. అతను పొడిచినప్పుడు రక్తపు మరకలు అంటుకున్న దుస్తులు ఆ ఇంట్లో దొరికాయి. అతను పొడిచిన కత్తి కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంటే సహస్ర ఇంట్లో ఉంటుందని హంతకుడు ఎక్స్పెక్ట్ చేయలేదని కూడా ఒకటి అర్థమవుతుంది. ఎందుకంటే అతని మర్డర్ స్కెచ్, అతని దొంగతనం ప్లాన్లో చాలా స్పష్టంగా ఉంది, కేవలం ఆ ఇంట్లో డబ్బును మాత్రమే కొట్టేయాలని. ఎనభై వేల రూపాయలు ఇతనికి ఎందుకు అవసరం అనే ప్రశ్నకి ఇప్పుడు పోలీసులు సమాధానం వెతుకుతున్నారు. ఎవరైతే హత్య చేశాడో ఈ హంతకుడు ఫేస్ని చూపించే వీల్లేదు, కానీ అతను సహస్ర బర్త్డే పార్టీలో, మొన్నే జరిగిన బర్త్డే పార్టీలో పాల్గొన్నాడు. సహస్రకి కేక్ కూడా తినిపిస్తున్నాడు. మీరు ఈ ఫోటో చూస్తే అర్థమవుతుంది. సహస్రకు కేక్ తినిపించిన వాడే చాకు దించాడు ఆ ఆ బంగారు తల్లి గొంతులో. ఆ బంగారు తల్లి ముఖం పైన గొంతులో కత్తితో పద్నాలుగు సార్లు పొడిచాడు, కడుపులో ఏడు సార్లు పొడిచాడు, ఇరవై ఒక్క సార్లు కసితీరా పొడిచాడు. సహస్ర మీద పగ పెంచుకున్నాడంటే పగ కాదు, అతని యాటిట్యూడ్ అలా మారిపోయింది. పదిహేనేళ్లలోపు పిల్లలకు ఏ తల్లిదండ్రైనా మొబైల్ ఫోన్ ఇస్తే వాణ్ణి మీరే దగ్గరుండి క్రిమినల్గా మార్చినట్టు అవుతుంది. ఇందుకే ఎగ్జాంపుల్ ఇదే కేస్. ఈ కుర్రాడు మాదాపూర్లో ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుతాడు. ఆ స్కూల్ పేరు తెలుసు, చెప్పలేం. ఈ కుర్రాడు తల్లి ఇదే మాదాపూర్లో ఒక హౌస్ కీపింగ్లో పనిచేస్తుంది. పాపం కష్టజీవి ఆమె. కొడుకు ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తాడని ఆమెకు కూడా తెలియదు. ఈ కుర్రాడు తండ్రి ప్రస్తుతం జాబ్ లేదు, ఇంట్లోనే ఉంటున్నాడని తెలుస్తోంది. పాపం వాళ్ళు కూడా ధనవంతులైన కుటుంబం కాదు, తన కొడుకు ఇంత నేరస్తుడవుతాడని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళు కూడా సహస్ర చనిపోవడాన్ని, హత్యకు గురవడాన్ని తట్టుకోలేక కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉన్నారు కొన్ని రోజులుగా. కానీ హంతకుడు తమ కొడుకే అని, తమ ఇంట్లోనే ఉన్నాడని అంచనా వేయకపోవచ్చు. పోలీసులు వచ్చి అతన్ని అదుపు అదుపులోకి తీసుకునే వరకు అంచనాకు రాలేదని తెలుస్తోంది. చాలా స్పష్టంగా చూడండి, సహస్ర కుటుంబ సభ్యులకి చాలా దగ్గరగా ఉన్నాడు హంతకుడు. సహస్ర ఇంటికి వంద ఐదు పది మీటర్ల దూరంలో కూడా లేదు హంతకుడు. అందుకే పోలీసులు హంతకుణ్ణి అనుమానించడంలో, పట్టుకోవడంలో ఎక్కువ సమయం వృధా అయిందని అర్థమవుతుంది. ఐదు రోజులు అందుకే పట్టింది. ఎందుకంటే పోలీసు జాగిలం ఆ ఇంటిని దాటిపోలేదు. ఇక్కడ మీరు ఫోటోలో రెండు ఫోటోలు గమనించవచ్చు. సహస్ర హంతకుడు ఎంత దగ్గరగా ఉన్నారో ఈ బర్త్డే పార్టీలో. సహస్ర ఇల్లు, హంతకుడి ఇల్లు కూడా పక్క పక్కనే అంతే దగ్గరలో ఉన్నాయి. సహస్రకి హంతకుడు ఎంత క్లోజో అతని ఇల్లు కూడా అంతే క్లోజ్గా కనిపిస్తుంది. సహస్ర ఇంట్లోకి పరిచయస్తుడు కాబట్టి ఎంత ఈజీగా వచ్చాడో ఆ ఇంట్లోకి రావడం కూడా అంతే సులభమని మనకి ఇక్కడ తెలుస్తోంది. ఈ రెండు ఫోటోలు బట్టి చూస్తే ఈ మర్డర్ ఎలా జరిగిందో ఎవరైనా అంచనా వేయొచ్చు, చాలా స్పష్టంగా అంచనా వేయొచ్చు. సహస్ర కుటుంబంలో ఫ్యామిలీలో డబ్బులు ఉన్నాయని తెలుసు, ఆ ఫ్యామిలీ దగ్గర డబ్బులు ఎక్కడ దాచిపెడతారో తెలుసు. ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత గ్యాస్, వాటి స్కెచ్లో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంటిని ఎంత నిశితంగా పరిశీలిస్తే కానీ గ్యాస్ సిలిండర్ని, టేబుల్ని ఎక్కడ పెట్టాలి, చివరికి ఎలా డబ్బులు కొట్టేయాలి, డబ్బులు కొట్టేసిన తర్వాత డోర్ ఎలా లాక్ చేయాలి, డోర్ లాక్ చేసిన తర్వాత గ్యాస్ని ఎలా పేల్చాలి, ఇంత క్లియర్గా స్కెచ్ చేసుకున్నాడంటే బ్రెయిన్లో ఎంత పెద్ద క్రిమినల్ నాలెడ్జ్ ఉందో, వాడు ఎన్నిసార్లు ఆ ఇంటిని పరిశీలించుంటాడు. ఆఖరికి సహస్ర బర్త్డే పార్టీకి వచ్చినప్పుడు కూడా ఆ ఇంటిని పరిశీలించి పరిశోధించి ఉంటాడని మనకు అర్థమవుతుంది. చూడండి, పక్కింటి వాళ్ళతో అతి ప్రేమ, పక్కింటి వాళ్ళతో అతి చనువు కూడా ప్రమాదకరంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత పిల్లలకు పిల్లల ముఖాలు తీసుకెళ్లి మొబైల్ ఫోన్లలో పెట్టిన తర్వాత పిల్లల్ని ఎంత రాక్షసులుగా మారుస్తుందో చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఎగ్జాంపుల్ అక్కర్లేదు. ఇవాళ ఈ పదో తరగతి కుర్రాడు ఇంత కిరాతకమైన నిర్ణయం తీసుకోవడానికి, ఈ పదో తరగతి కుర్రాడు ఇంత రాక్షసత్వంగా సహస్ర అనే బంగారు తల్లిని చంపడానికి, ఈ పదో తరగతి కుర్రాడు ఒక మాస్టర్ ప్లాన్ ముందే దొంగతనానికి రాసుకోవడానికి, ఈ పదో తరగతి కుర్రాడు హత్య చేసిన తర్వాత గమ్మున నోరు మూసుకొని ఆ పోలీసులకు కూడా దొరకకుండా దాక్కోవడానికి కారణం స్మార్ట్ ఫోన్లో అందుతున్న డేంజరస్ క్రిమినల్ సమాచారమే. స్మార్ట్ ఫోన్ల వల్ల పిల్లల్ని స్మార్ట్ ఫోన్లకు దగ్గర చేస్తే వాళ్ళు భవిష్యత్తుకు దూరం అవుతారు. అంతేకాదు వాళ్ళ మనసులో ఉన్న భావాలు, ఎందుకంటే ఈ వయసులో కొత్త కొత్త ఆలోచనలు, భవిష్యత్తు పైన ఆలోచనలు ఉంటాయి. ఈ భావాలన్నీ ఈ పిల్లల్ని ఊహించని దారుల వైపు తీసుకెళ్తాయి, ఊహించని విధంగా ఊహించని ఆలోచనల్ని కలిగిస్తాయి. తల్లిదండ్రులారా, చాలా స్పష్టంగా చెప్తున్నాను, మీ పిల్లల్ని కనుక స్మార్ట్ ఫోన్కు దగ్గర చేస్తే వాళ్ళని నేరస్తులుగా తయారు చేసిన చేసినట్టే. మీ పిల్లల్ని కనుక స్మార్ట్ ఫోన్కి వదిలేస్తే వాళ్ళు క్రిమినల్స్గా మారే ప్రమాదమే ఎక్కువగా ఉంటుంది.
స్మార్ట్ ఫోన్ పరిణామాలు తలెత్తే సమస్యల గురించి అనేక సార్లు అనేక మంది చెప్పారు. ఆ తల్లి కన్నీళ్లు పెట్టుకుంటుంటే, ఆ తల్లి బోరున విలపిస్తుంటే ఇప్పటికైనా అర్థం చేసుకుంటారా? మీ పిల్లల్ని స్మార్ట్ ఫోన్కి దగ్గరగా చేస్తే ఖచ్చితంగా వాళ్ళని నేరాలకు దగ్గరగా చేసినట్టే అని రుజువైంది. ఎందుకంటే ఏం పాపం చేసింది సహస్ర? వరే బర్త్డే పార్టీకి వస్తే కేక్ ఇచ్చింది, అన్నయ్య అని నోరారా పిలిచింది, ఇంట్లోకి వస్తే ఆడుకుంది, ఇంకేం పాపం చేసింది? ఏం పాపం చేసిందని వాడు ఈ సహస్రని ఒకవేళ దొంగతనానికే వచ్చాడనుకో, చంపాలనే ఆలోచన వాడికి ఎలా వచ్చింది అంటే ఖచ్చితంగా అతని బ్రెయిన్లో తిరుగుతున్న క్రిమినల్ క్రిమినల్ క్రైమ్ క్రైమ్ ఆలోచన. చూడండి, ఏం పాపం చేసిందని సహస్ర రోజు వాడితో ఆడుకుంది కదా, వాడిని బర్త్డే పార్టీకి పిలిచింది కదా, వాడు బర్త్డే రోజు కేక్ నోట్లో పెడుతుంటే తినిపిస్తుంటే సంతోషంగా నవ్వింది కదా. ఆ రోజైనా వీడికి గుర్తుకు రాలేదా ఈ పసిపాపని చంపొద్దు నేనని, నా చెల్లెలి లాంటి నా తోబుట్టువు లాంటి అమ్మాయిని చంపొద్దని ఆలోచన వాడికి రాలేదా? మూడేళ్లుగా సహస్ర కుటుంబం ఈ ఇంట్లోనే నివాసం ఉంటుందని తెలుస్తోంది. చాలా రోజులుగా వీళ్ళకి అనుబంధం ఉంది. పాప పక్క సహస్రతో పాటు వీడితో పాటు ఈ హంతకుడు నిందితుడు ఎవరైతే ఉన్నాడో ఈ హంతకుడు అక్క కూడా ఆ పార్టీలో పాల్గొంది. పాపం వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదేమో వీడు ఇంత దారుణానికి ఒరుగడతారని, వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదేమో. చాలా స్పష్టంగా అర్థమవుతుంది సహస్రని తెలిసిన వాడు అని ఎప్పుడైతే మొదటి నుంచి అనుమానాలు వ్యక్తం చేస్తున్నామో, అనాలిసిస్ చేస్తున్నామో, ఆ అనాలిసిస్ అన్ని ఇప్పుడు రుజువయ్యాయి. హంతకుడు తెలిసిన వాళ్ళే ఎక్కువగా నేరస్తులుగా మిగులుతారని, తెలిసిన వాళ్ళే హంతకులుగా మారుతారని, అన్ని తెలిసిన తర్వాతే హత్యలకు ప్లాన్ చేస్తారని మీరేమనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద మీ అభిప్రాయాల్ని రాయండి.